సోమవారం రోజు మేము హాస్పిటల్ దగ్గరికి వచ్చాము హాస్పిటల్ కి వచ్చిన తర్వాత లోపల గర్భసంచి తీయాల అని నన్ను అడిగిండు అడిగితే సరే సార్ అని చెప్పా ఆయన సార్ ఆపరేషన్ చేయాల్సిందే అని అన్నాడు గర్భసంచి శనివారం సోమవారం రోజు అమ్మాయికి జ్వరం వచ్చింది జ్వరం వస్తే అన్ని సెలాయం ఎక్కించారు చెలాన్ ఎక్కిన తర్వాత జ్వరం తగ్గిందమ్మా ఆరు గంటల ఉదయాన్నే ఆరు గంటలకి మీ భార్యకి నేను ఆపరేషన్ చేస్తానని అన్నారు చేస్తామన్నారు సరే అని చెప్పేసాను నా ఆరు నుంచి ఆరు గంటలు అనుకున్నది ఏడున్నరకి సర్జరీకి అటెండ్ చేశారు లాభలోకి నా చేత సైన్ పెట్టించారు ఫస్ట్ నా చేత సైన్ బెట్ ఏమైనా ప్రమాదం జరిగితే సార్ ఏం బాధ్యత లేదని వాళ్ళు నాతో ఫస్ట్ సారి పెట్టించారు సంతకం పెట్టించిన తర్వాత అమ్మాయి బాగానే ఉంది సార్ మళ్ళీ సర్జరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు బయటకు వచ్చిన తర్వాత సార్ ఎటు ఉంది అమ్మాయి కానీ నేను అడిగా సార్ బాగా సక్సెస్ఫుల్ అయినా అని అడిగితే సక్సెస్ఫుల్ అయిపోయి ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు నీకు ఏ ప్రాబ్లం నీ అమ్మాయి ప్రాణ హాని అనేది లేదు అని నాకు చెప్పిండు చెప్పేసరికి సరే అంతకంటే మనకి కావాల్సింది ఏం లేదు ఇప్పుడు భార్యగా ఆపరేషన్ అయినా బిడ్డ పుట్టినప్పుడు ఏం చేస్తారు అసంతోషం ఎటువంటి అంత సంతోషం వచ్చింది నాకు నా భార్య నాకు బతికితే చాలనుకున్నాను నేను మరుసటి రోజు మత్తు దిగిన తర్వాత కడుపులో ఒక సైడ్ నొప్పి వస్తుందని చెప్పింది వాళ్ళను ఇక్కడ ఉన్న వాళ్ళని కంపౌండర్లు అందరినీ అడిగాను అన్న ఇది పరిస్థితి అని నేను అడిగా అడిగితే నేను వచ్చి చూశారు అమ్మ అట్నే ఆపరేషన్ చేస్తే అట్నే ఉంటదని అడిగారు నన్ను అన్నారు అనేసరికి మరుసటి ఆ రోజు సాయంత్రము ఆ రోజు సాయంత్రం మళ్ళీ డాక్టర్ దగ్గర పరిగెత్తుగా వెళ్ళాం నాకు ఎగు ఊపరిస్తుందండి ఇలా పైన ఇక్కడ కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది అంటుంది సార్ ఇది ఏం సార్ జరిగింది నాకు అర్థం కావట్లేదు సార్ అన్న అనేసరికి అనేసరికి పైకి వచ్చి చూసిండు వైకోస ఏం కాదమ్మా బ్లడ్ తీసుకుని వచ్చే అని చెప్పిండు నాకు బ్లడ్ బ్యాంక్ దగ్గరికి నన్ను పంపించిండు సంతకం పెట్టి వాళ్ళు పంపించేసరికి బజ్జలు ఆడి బ్లడ్ బ్లడ్ తీసుకొచ్చా బ్లడ్ ఎక్కించారు నైట్ రెండున్నర దాకా ఎక్కించారు ఎక్కించిన తర్వాత సెలైన్ లో ఆ లో ఎక్కించారు నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నేను ఎక్కడెక్కడ నుంచే బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చినది అక్కడ వాళ్ళు మందులు ఏదేది ఇచ్చారు నాకు ఇన్సూరెన్స్ పేపర్ ఏది ఇచ్చారో అవన్నీ నా దగ్గర అన్ని అన్ని ఆధారాలు ఉన్నాయి నాకాడ దయచేసి నా బ్రాంచ్ దయచేసి నాకు రెండో రోజు ఇప్పుడు సాయంత్రం పూట ఈ రోజు ఈ రోజు నాకు సర్జరీ చేయాలని కూడా నాకు చెప్పలేదండి నాకు నాకు సర్జరీ చేయాలని చెప్పలేదు ఊపిరిగా ఉంది గ్యాస్ అయితే తీస్తామని నాకు అన్నారు సరే అని నేనేం చేశానంటే గ్యాస్ గ్యాసే కదా తీసేస్తాను అనుకున్నాను నేను నాకు బ్లడ్ బ్యాంక్ దగ్గర పంపించారు పంపించిన తర్వాత మసడుగు నా ఏమిటే ఉంది ఇద్దరం వెళ్ళా అన్నా పరిస్థితి ఏమో అర్జెంట్ గా కావాలంటున్నాడు నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి అక్కడికి ఇచ్చేసి ఇంకో కావాలంటే వాళ్ళు కాల ఏలా పట్టి బదిలీలు ఆడి తీసుకొని వచ్చా నేను మళ్ళీ రెండోసారి తీసుకొచ్చా మూడోసారి మళ్ళీ కావాలన్నారు ఏందన్న ఇన్ని సార్లు ఏందని నేను అడిగా ఇన్ని సార్లు ఏందని అడిగితే బావి రక్తం సరిపోలేదు ఆపరేషన్ కానీ అని అన్నాడు ఇంటికి వచ్చిన తర్వాత ఆడ నుంచి వచ్చిన తర్వాత బయటికి వీళ్ళకి అడిగా అన్నా ఎట్టుంది అమ్మాయికి ఏందని నేను అడిగా నాకు ఆడ అరగంట ఉంచాడు అరగంట అక్కడే ఉంచారు నాకు అరగంట వస్తే వేరే అబ్బాయి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసిండు అన్న బ్లడ్ తీసుకొని ఇంకా వెళ్ళలేదని నన్ను అడిగిండు అన్న నేను తీసుకొని వెళ్తానన్నా ఇప్పుడేం అవసరం లేదన్నారంట డాక్టర్ గారు నేను వెళ్తున్నాను అన్న హాస్పిటల్ దగ్గర కన్నా అబ్బాయి వచ్చేసిండు ఆ బాయ్ అయిన మా సడుగులు తీసుకొని నేను వచ్చా వచ్చి రాగానే హాస్పిటల్ లోన్ పోయా నేను లాన్ పోయి పలుచు చూశా నేను పలుచురు చూశా పలుచురు చూసేసరికి నాడి ఆడట్లా నాడి ఆడట్లా నాకు దైన సాల దైన చాలేసరికి నేను బయటకు వచ్చి పడిపోయా కింద